Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సరుకులు అయితే కొన్ని తెచ్చినానులేండి, కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఉన్నాయి కొన్ని, అందుకనేసి ఇంకా కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇంకా అదైతే చూపిస్తున్నాను. బ్యాళ్ళు, నూనె అన్నీ తెచ్చినానులేండి. ఇంకా కొన్ని తెచ్చుకున్నాను, ఏమి అంతగా తేలే, ఏం కావాలో అది మాత్రమే తెచ్చుకున్నాను. హాయ్ అండి, ఇంకా కొన్ని అయితే తెచ్చుకున్నానులేండి సరుకులు. ఇంకా ఉప్పు ప్యాకెట్లు, బ్యాళ్ళు, నూనె అయిపోయిండే, కారం పొడి అయిపోయిండే, ఇంకా అవి అయితే తెచ్చుకున్నాను. ఇంకా సామాన్లు అయితే తోమేసినాను అన్నీ. ఇంకా సామాన్లు చాలా ఉండే, అందుకే తోమేసినాను లేండి. ఇంకా పొద్దున్నే లేచి అన్నీ తోముకున్నాను. ఇంకా ఒక పక్క అన్నానికి అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నము చారు అయితే ఉంది, పొద్దున్నే రాత్రిదే ఉంది చారు దండిగా. ఇంకా కాఫీ అయితే మా ఇంటాయన తాగేసినాడులేండి. ఇంకా పిల్లోడికైతే కాఫీ పెట్టియాలా. ఇంకా వాటర్ బాటిల్ అయితే నీళ్ళు నింపాలలేండి. పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా లేలేదు, ఇంకా లేట్గా లేస్తారులేండి. ఎగ్జామ్ అయితే ఉంది పిల్లోళ్ళకి. ఇంకా ఉప్పు ప్యాకెట్ అంతా అయిపోయింది. ఇంకా ఉప్పు ప్యాకెట్లు అన్నీ వేసుకోవాలి ఓపెన్ చేసేసి.
20 నిమిషాలు.
ఇంకా ఉప్పు అయితే వేసుకుంటున్నాను లేండి, ఉప్పు ప్యాకెట్ అయిపోయింది అందుకనేసే. ఇంకా ఉప్పు ఉండాలి కదా ఇంట్లో, అయిపోతే బాగుండదు, అందుకనేసే ఉప్పు ఉన్నట్లే తెచ్చుకోవాలి. అయిపోతా ఉంటే ఇంకా బాగుండలేదు, అందుకనేసే ఉప్పు ఉన్నట్లే తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా అన్నీ కొంచెం అయితే తెచ్చుకున్నానులేండి, ఎక్కువగా ఏమీ తేలేదు. ఇంకా ఈ వీడియోలోనే మాహిర్ బర్త్డే అయితే వచ్చేస్తుంది, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. ఇంకా బాగుంటుంది ఈ వీడియోలో మాహిర్ బర్త్డే సందడి అంతా బాగుంటుంది. ఒకసారి చూడండి ఎట్లుంది ఏమి అనేసి. ఇంకా బాగా చేసినాంలేండి బర్త్డే అయితే. ఇంకా నూనె అయితే పోసుకొని వేసినాను. ఇంకా పోవాలా అక్కోళ్ళ ఇంటికి. అక్క ఒకేసమ్మ ఫోన్ చేస్తుంది, ఇంకా బర్త్డేకి రాలేదు ఇంచే పైన అనేసి. నేను పిల్లోళ్ళకి ఎగ్జామ్ ఉందండి, వాళ్ళకి లీవ్ వేయించక అయ్యలేదు, అందుకే ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసేసి రెడీ చేపించేసి ఇంకా మసాలాలు అయితే అన్నీ వేసుకున్నానులేండి. ఇంకా ఖాళీ అయిపోయిండే, అందుకనేసి ఇంకా అన్నీ వేసుకునేసి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా మాహిర్ బర్త్డేకి అయితే పోతున్నాము. చెప్పినాను కదా బర్త్డే ఉంది అనేసి. ఇంకా మాహిర్ది అయితే బర్త్డే ఉంది, పోతున్నాము. ఇంకా పొంగనాలు అయితే వేసుకుంటానులేండి, తీసుకొని పోతా టిఫిన్కి. అక్క వాళ్ళు మేము తినేస్తాం ఆడే. నేనే చెప్పినాను అక్కయ్యకి ఏం చేయొద్దు టిఫిన్కి, ఒకేసారి మధ్యాహ్నం చేసుకుందాం అనేసి. ఇంకా మా ఇంటాయన తినేసి పోయినాడు, రజ వేసినాం లేండి ఈరోజు. ఇంకా పోయినాడు. రాఘవేంద్రాని స్కూల్ కాడ ఇడిసేకపోయా, శైలుని ఇడిచిపెట్టి వచ్చేసినాడు లేండి. ఇంకా చట్నీ అయితే చేసినాను, చట్నీ అయితే అయ్యింది.
ఇంకా బర్త్డే వీడియో అంతా వస్తుంది చూడండి, ఎవరు మిస్ చేయొద్దండ. బాగుంటుంది ఈ వీడియో అయితే, ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా మాహిర్కి అయితే బర్త్డే విషెస్ అయితే చేయండి అబ్బా అందరూను. ఇంకా నేనైతే చేసుకుంటాను, తొందరగా పోతాను ఇప్పుడు, ఇంకా అయిపోయింది. ఇంకా టిఫిన్ ఆడే పోయి తినేస్తాను. ఇంకా మా ఇంటాయన తినేసి, పిల్లోళ్ళు తినేసి, ఇంకా పిల్లోళ్ళకి రజా లేదు, స్కూల్ ఉంది, ఎగ్జామ్ ఉందండి మెయిన్ వాళ్ళకి. లేకపోయింటే రజా వేపిస్తా ఉంటే ఎగ్జామ్ కంపల్సరీగా పోవాలి, అందుకనేసే. లేకపోయింటే రజా వేసేస్తా ఉండ్రి లేండి వాళ్ళకి, పాపం మనసు అంతా ఈడే ఉంది. ఇంకా రజా మిస్ అయ్యకూడదు అందుకనేసే ఇంకా పోయిండారు, ఎగ్జామ్ మిస్ అయ్యకూడదు కదా అందుకనేసే. ఇంకా పొంగనాలు అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లోళ్ళు మా ఇంటాయన తినేసిపోయిండారు. ఇంకా నేను మా అక్కకి వేసుకుంటాను లేండి టిఫిన్కి వచ్చేసి. ఇంకా మాహిర్కి అయితే బట్టలు తీసుకొచ్చినాను. ఇదైతే షర్టు, ఇదైతే ప్యాంట్ వచ్చింది. తర్వాత చూపిస్తాలేండి.
హాయ్ అండి, ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాను. చెప్పినాను కదా మాహిర్ది హ్యాపీ బర్త్డే ఉంది అనేసి. ఇంకా అక్క అయితే బట్టలు అయితే తీసుకొని వచ్చిందిలేండి మాహిర్కి. ఇంకా అవైతే నేను తీసుకొని వచ్చిండేది. ఇంకా అక్కయ్య చూపిస్తాను చూడండి, అదైతే నేను తెచ్చినాను. అక్కయ్యకి బాగా నచ్చిందంట నేను తెచ్చింది. ఎప్పుడు ఒప్పుకుంటాను లేదు మా అక్క, ఏమో ఈసారి ఒప్పుకొని ఉంది బాగుంది అనేసి. ఇంక ఇదైతే నజ్జు తెచ్చింది వాళ్ళ అమ్మ, మాహిర్ వాళ్ళ అమ్మ తెచ్చింది. ఇంకా ఇదైతే మా అక్క తెచ్చిందిలేండి. అందరూ ఒక్కొక్క జత తీసుకున్నాము, అవే నాలుగైదు జతలు బట్టలు అయిపోయిండాయి. అక్క అయితే రెండు జతలు తెచ్చింది. ఇంకా వాళ్ళ అల్లునికి ఒక జత తీసుకొని ఉంది అండి. షర్ట్ అయితే పెడతా ఉంది చూడండి మా అక్కడ, అవైతే షర్టు. ఇదైతే వాళ్ళ అల్లునికి తీసుకొని ఉంది. ఇంకా ఆకులు అయితే తెచ్చినారు. ఇంకా 30 మంది భోజనానికి అయితే వస్తారు. ఇంకా ఇదైతే చికెన్ 3 కేజీలు తెప్పించింది. అది ఇంక మళ్ళీ సపరేట్ వేరే తెప్పిస్తుందిలేండి. అంటే అది బిర్యానీకి తెప్పించింది, మళ్ళీ చారుకి అయితే వేరే తెప్పిస్తుంది సపరేట్గా. అందుకనేసి ఇదిగోండి ఇది చేస్తున్నాము, ఇదైతే సపరేట్ చేస్తున్నాము, అదైతే సపరేట్ ఎత్తిపెట్టినాము నైట్కి బిర్యానీకి అనేసి. ఇంకా ఇప్పుడైతే అన్నము తెల్లన్నం చేసుకొని ఇంకా చికెన్ ఫ్రై అయితే చేయమని చెప్పినాను. ఇంకా అదే చేసింది అక్క అయితేను. ఇంకా కొంచెం టైం ఉండే, ఇంకా 2-3 అవర్లు టైం ఉంది కదా అనేసి ఇంకా మా ఊర్లో నీళ్ళు అయితే బాగా వచ్చినాయి పారేది. ఇంకా చూడండి ఆడ దిగాల, నాకు దిగే కాలేదు, భయపడి నేను దిగేదానికి.
ఇంకా నేను దిగలేదు, మా నజ్జును దిగలేదు. ఇంకా శైలు అయితే ఎగ్జామ్ రాస్తా ఉంది. ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటుండారు. మా యొక్క అల్లుడు, మనుమడు, మళ్ళీ నా కొడుకు అయితే ఆడుకుంటుండారులేండి. నీళ్ళు బాగా వచ్చినాయి, భలే నాకైతే ఆడాలనిపించింది. దిగేకి కొంచెం భయపడినాను, ఏడ పడిపోతాను అని. వీడియోలో కొంచెంగా కనిపించింది, రియల్గా చూస్తే కొంచెం లోతుంది దిగేదానికి, అందుకే దిగలేదు మేము. ఇంకా పిల్లోళ్ళు మా ఇంటాయన ఆడుకుంటా, చి మా అల్లుడు అయితే ఆడుకుంటా లేండి. ఇంకా బాగా ఎంజాయ్ చేసిరి వాళ్ళు రొంచేపు. ఇంకా మమ్మల్ని మేమైతే రాలేదు నీళ్ళ లోపలికి. ఇంకా శైలును రాలేదులేండి, శైలుకి ఎగ్జామ్ ఉండే పోయిండ్రి. మా అల్లుడును మా కొడుకు పోయిండ్రి. పోయింటే పంపించలేదు అని చెప్పురంట మేడం వాళ్ళు. ఇంకా ఎగ్జామ్ నడుస్తుంది పంపించలేదు అని చెప్పురి. ఇంకా అందుకే ఇంకా వాపస్ వచ్చేసినారులేండి. పోయి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చింది మేము, శైలుని పిలుచుకొని ఒకేసారి పోదాము అనేసి. ఇంకా రాలేదు, అందుకనేసి ఇంకా మేమే వస్తుంది. ఇంకా శైలు కొంచెం ఏడ్చేలేసింది వచ్చిన తర్వాత. ఇంకా మేము దిగలేదని చెప్పుతుంది, అప్పుడు ఊరికే అయ్యా కొంచెము, అందుకనేసే. ఇంకా నీళ్ళు అయితే బాగా ఆడుకొని 2-3 అవర్లు ఆడినారులేండి. ఇంకా ఈడుంది కదా బొమ్మ, ఈ బొమ్మ ఎదురుగానే చెరువు ఉండేది. నీళ్ళు బాగా వస్తాయి ఆడ. ఇంకో బొమ్మ ఉంది కదా, జగన్ వాళ్ళ నాన్న బొమ్మ అది. ఇంకా జామున్ అయితే నేను చేసినాను చూడండి. ఇవాళ చెప్తారులేండి, ఆ జామున్ చేసింటే భలే నవ్వినారు అందరూ. మా ఇంటాయన డ్రామాలు చేస్తున్నాడు అనుకొని పనుకోన్నట్లు నటిస్తున్నాడు, మా మాటలన్నీ వింటూ ఉంటాడు లేండి పనుకొని. ఇంకా అక్క అయితే అందరికీ జామున్ అయితే వేస్తుంది, ఇంకా తినమని. జామున్ అయితే నేనే చేసింది, కొంచెం బాగా మాడి చేసినాను లేండి, నల్లగా వచ్చేసింది. ఏం చేసేకి అయ్యలే, ఇంకా చేసేసినాను. ఇంకా జామున్ అయితే అక్క వాళ్ళు చికెన్ ఫ్రై, తెల్లన్నము, మళ్ళా చికెన్ ఫ్రై, కబాబ్ చేయలేదులేండి. చాలా మంది చెప్పిండ్రు భోజనాలకి, అందుకే కబాబ్ అయితే చేయలేదు. ఇంకా బిర్యానీ చేసేసినాము. వచ్చిండ్రి ఒక 20-30 మంది. ఇంకా బెలూన్లు అయితే ఊదినాము, బెలూన్లు అయితే భలే కట్టినాములేండి. ఇంకా బాగా ఊదుతున్నాం కూర్చొని. ఇంకా కేక్ అయితే వచ్చేసి అంతెలకి. ఇంకా మా అల్లుడైతే పోయి తీసుకొని వచ్చే కేకును, మళ్ళీ అన్నీ అరటిపండ్లు, చాక్లెట్లు, మిక్చర్ అయితే తీసుకొచ్చినాడులేండి. ఇంకా చూడండి, అదైతే బుక్ చేసినారు, 300 పడింది అదైతేను. బుక్ చేసిండ్రి, భలే బాగుండే, నాకు బాగా నచ్చింది బర్త్డేకి. ఇంకా మా నజ్జు అయితే రెడీ అవుతుందిలేండి, కేక్ కోపించేకి రెడీ అవుతుంది. ఇంకా నజ్జు డ్రెస్ వచ్చేసి 800 పడింది, బాగుంది డ్రెస్ అయితే బాగా నచ్చే నాకు. ఇంకా పూలన్నీ ముడుచుకోవాలా. ఇంకా బిర్యానీ అయితే చూపిస్తాను మీకు. ఇంకా 3 కేజీలు అయితే బిర్యానీ చేసేసినాము. ఇంకా రెడీ అయితే అయిపోతా ఉండారు. ఇంకా నేను రెడీ అవ్వాలా, నేను నైటీలోనే ఉన్నా. ఇంకా నజ్జు అయితే కమ్మలు అయితే వేసుకొనేసింది, పండుగల్లో వేసుకుంటానులేండి. ఇంక ఇదైతే శైలుకి నజ్జునే బట్టలు తీయించింది. శైలు పెద్ద మనిషి అయిండే కదా, అప్పుడు పెట్టిందిలేండి డ్రెస్ అయితే. ఇంకా అప్పుడు సరిపోతా ఉండలేదు, ఇప్పుడు కొంచెం బాగా అవుతా ఉంది, అందుకే వేసుకుంటానులేండి శైలు అయితే. ఇంకా వాళ్ళు ముగ్గురు అయితే పోసి పెడతా ఉన్నారు. మా అక్క అయితే అట్లా కాదు ఇట్లా కాదు అని చూపిస్తా ఉండదు. ఇంకా మా అక్క అట్లా పెట్టాలా ఇట్లా పెట్టాలా అని చెప్తా ఉండదులేండి. మా మాహిర్ గడు బాగా పెడతాడు, రెండు వాడు అట్లే పెట్టేది. ఇంక వీళ్ళిద్దరూ స్టైల్గా ఇట్లా నిలబడి ఉన్నారు. ఇంకా కేక్ అయితే వచ్చేసిందిలేండి. కేక్ అయితే చూడండి అట్లుంది, అట్లా లేదు వేరేలాగుంది. ఇంకా వాళ్ళైతే కొన్ని ఫోటోలు దిగుతూ ఉండారులేండి అక్కడ. ఇంకా అందుకే మా అక్క అయితే ఫోటోలు తీస్తా ఉంది. ఇంకా నేనైతే వీడు కొంచెం వీడియో తీసుకుంటాను. ఓని అట్లా వేసుకోవాలా ఇట్లా వేసుకోవాలా, ఆమె అట్లా వేసుకోండేదాన్ని తీపిచ్చింది మా అక్క. ఆమె కోపం వచ్చింది, ఏమ్మా అట్లా వేసుకోమంటావు ఇట్లా వేసుకోమంటావు అనేసి అడుగుతా ఉందిలేండి. ఇంకా వీళ్ళైతే చూడండి మన ఫ్రెండ్స్లో, మా అమర దోస్త్ అమ్మ దోస్త్ అని చెప్తాడు వాడు. వాళ్ళ దోస్తులంట వాళ్ళంతా ఒక ఫోటో కడుగు అనేసి ఇంకా పిల్లోళ్ళు అంతా ఒక ఫోటో తీసినారులేండి. ఇంకా కేక్ అయితే వచ్చేసింది, హనీ కేకు. ఇది వచ్చేసి 850 చెప్పినారు కేజీ. 2 కిలోలు అయితే తెప్పించినారులేండి. ఇంకా హ్యాపీ బర్త్డే మాహిర్ అని రాసినారు అక్కడ. ఇంకా పేలుస్తుండారు అదైతేను. ఇంకా వాడిని కొట్టేకి లేదని వాడి కోపం వచ్చింది, కొడితేనే బాగా నవ్వినాడు సేపు. ఇంకా వేసినాడు లేండి కేక్ అయితే. ఇంకా అందరికీ ఇచ్చేస్తాము కోసేసి. అవైతే ఎంత పడిపోయిందని ఇల్లంతా పడిపోయింది అసలు. ఇంకా నేనైతే నచ్చుకి ఈ పక్క వచ్చేయి తల మీద అంతా ఉదురుతుంది కదా అని చెప్పింది. ఇంకా ఈ పక్క వచ్చి తలంతా దులుపుకుంటున్నాంలేండి మేమైతేను. ఇంకా నజ్జు డ్రెస్ అయితే నచ్చింది నాకు. ఇంకా మాహిర్కి అయితే గిఫ్ట్ వచ్చిందిలేండి, ఏమొచ్చిందని చూపిస్తాను తర్వాత. ఇంకా వాళ్ళ ఫ్యాక్టరీ ఓనర్ అయితే తీసుకొని వచ్చినారులేండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా భోజనాలు చేసిందంతా వీడియో తీయలేదండి, చాలా మంది వచ్చిండ్రి. ఎలా అంటే వాళ్ళని తీయొచ్చో తీయకూడదో మాకు తెలియదు కదా, మళ్ళీ ఏమని అనుకుంటారేమో అనేసి నేను వాళ్ళ వీడియోలు అయితే తీయలేదు, తినేదేం తీయలేదు, మామూలుగా తినేసినాంలేండి. చాలా మంది వచ్చి కేక్ వచ్చేటప్పుడు ఇంకా నజ్జు కేక్ అయితే వేస్తూ ఉంది, నేనైతే చూపిస్తాను. ఇంకా గిఫ్ట్ అయితే వచ్చిందని చెప్తుంది కదా, చూడండి అదే వచ్చిండే గిఫ్ట్ మాహిర్కి. ఇంకా సేమ్ నేను తెచ్చిండే బట్టలలాగా వచ్చింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీను హ్యాపీగా ఉండండి.